అవినాష్ జీవితంలో మొదటిసారి దేవుణ్ణి ప్రార్థించాడు. హే ప్రభూ, ఇంతకాలం నువ్వు ఉన్నావన్న నిజం నేను నమ్మలేకపోయాను. కానీ ఈ క్షణం నుండి నిన్ను నేను నమ్ముతున్నాను. శక్తి ప్రతిశక్తి సిద్ధాంతం నిజమైతే నువ్వు ఉండి తీరాలి. ఎందుకంటే నా ఎదురుగా ఇంత భయంకరమైన భూతం ఉంది కాబట్టి. అతడి చూపులు ఆ దృశ్యాన్నే అనిమేషంగా చూస్తున్నాయి. భూతపుత్రుడు ఓ శవం పొట్టమీద కూర్చునున్నాడు. భూమిని నాగల్తో దున్నినట్టు వాడు తన గోళ్లతో శవభూమిని దున్నాడేమో ఎముకల గూడు బయటపడుంది. వాడు ఆ ఎముకల గూళ్ళోంచి చెయ్యి లోపలికి పోనివ్వడం, ఎముకలు విరుగుతూ ఫట్ ఫట్ మనే శబ్దం. భూతపుత్రుడు ఆ శవం గుండెనందుకుని సంతృప్తిగా చూశాడు. మరు నిమిషం ఆ గుండె వాడి నోట్లోకి వెళ్ళిపోయింది. పది సెకనుల తర్వాత భూతపుత్రుడు తన నాలుకను ముందుకు పోనిచ్చాడు. నాలుక రెండడుగులు సాగి నేలమీద పారుతున్న నెత్తిటిని అందుకుని తిరిగి నోట్లోకొచ్చేసింది. వాడు ఆ శవంలోని ఒక్కో భాగం నెమ్మదిగా తింటున్నాడు. అప్పుడే శరీరం ఆధీనంలోకి రావడంతో అవినాష్కి కడుపులో తిప్పి భళ్ళున వాంతయ్యే ఫీలింగ్. సార్! చాలా దగ్గరగా వినిపించిన ఆ పిలుపుకి అవినాష్ మెల్లగా తలతిప్పి చూశాడు. మసక చీకట్లో మస్తాన్ ఆకారం అతన్ని ఏమాత్రం భయపెట్టలేదు. ఎందుకంటే కొద్ది క్షణాల ముందే అతడు భయానికే భయం కలిగించే ఘోర దృశ్యం చూసున్నాడు కాబట్టి. ముందు మనం ఆ శవాన్ని పూడ్చిపెట్టడం మంచిది సార్. అప్పటికీ అవినాష్కి మాట పెగల్లేదు. అతడి కేసి జాలిగా చూశాడు మస్తాన్. నిజమే, కొద్ది నిమిషాల క్రితం కనిపించిన దృశ్యం ఏ మానవుడికైనా నవనాళ్లు కుంగిపోయేలా చేస్తుంది. అలాంటి దృశ్యం చూస్తే పిరికివాళ్లకి గుండె ఆగిపోవడం ఖాయం. అంతేకాదు, వారంలో నాలుగు రోజులు శ్మశానంలో గడుపుతూ కాలుతున్న చితుల మీద ఖాళీ కాలని శవాలు బిర్రబిగుసుకుని పైకి లేస్తుంటే వాటిని తిరిగి మంటల్లోకి నెడుతూ ముందుకు సాగిపోయే తనకే ఆ దృశ్యం ఒళ్ళు జలదరించేలా చేసింది. శవాల మీద కూర్చుని పూజ చేసే ఆ అఘోరాలను చూసి ఉన్న తనే ఆ దృశ్యం చూసి వాంతి చేసుకున్నాడు. మరి అవినాష్ లాంటి వ్యక్తికి షాక్తో నోరు పెగలకపోవడంలో ఆశ్చర్యమేముంది? అవినాష్ ఉన్నవాడు, తను లేనివాడనే ఫీలింగ్ అది సమయం కాదు. మస్తాన్ అతని నడుం చుట్టూ చేతులు వేస్తూ ముందు లోపలికెళదాం పదండి సార్ అన్నాడు. అడుగు ముందుకేసేందుకే చాలా కష్టపడాల్సొచ్చింది. అది పూర్తిగా భయం కూడా కాదు, జుగుప్స, కాసింత ఆందోళన, అందులో మిళితమైన ఒకంత భయం, వీటన్నింటినీ డామినేట్ చేస్తూ విరక్తి. అవినాష్ ఆ శవంకేసి చూడకుండానే గోడ అంచున నడుస్తుంటే మస్తాన్ అడిగాడు, అటెక్కడికి సార్? ప్రియా, ప్రియా. అవినాష్ అంతవరకే అనగలిగాడు. భూతపుత్రుడు శవాన్ని పీకుతునే దృశ్యం చూసినప్పుడు మస్తానికి గుండె ఆగినట్లు అనిపించింది. కాని ఆ క్షణం ఆ క్షణం ఆ స్థితిలోనూ అవినాష్ ఉచ్చరించిన పదం విని ఆగిన గుండె తిరిగి అదోలా కొట్టుకోసాగింది. అది అప్పటి వరకు అతడికి తెలియని స్పందనతో కూడుకున్న కదలిక.
దెయ్యాలు భూతాలకు మనుషుల కన్నా అనేక రెట్లు శక్తి ఎక్కువ. అంత శక్తి కలిగిన దెయ్యాలు భూతాలు మనుషుల మధ్య నుండే అభిమానాలు ఆప్యాయతలు చూసే భయపడుతూ ఉండొచ్చు. లేకపోతే అవి ఎప్పుడో ఏకాకిలా ఉండే మనిషిని పట్టి పీడించి పీకుతిని మానవజాతిని అంతరింపజేసి ఉండేవి. వారిద్దరూ బెడ్రూం వాకిలి దగ్గరగా వెళ్లి అటు చూశారు. భూతపుత్రుడి గురించి ఎంతో కొంత తెలిసే ఉండడంతో అవినాష్ వాడి కేసి చూడలేదు. ప్రియంవదను క్షేమంగా చూశాకే మనసు కుదుటపడింది. చుట్టూ విధ్వంసం జరిగిపోయినా ఏమీ ఎరగనంత ప్రశాంతంగా నిద్రపోవడం ఎంతో గొప్ప అదృష్టమో ప్రియంవదను చూశాకే అతడికి అర్థమైంది. మస్తాన్ మాత్రం అయోమయంగా ఆ పసివాడికేసి అవినాష్ కేసి తల తిప్పుతూ అయోమయంగా చూస్తున్నాడు. తను తన కళ్లతోనే చూశాడు. నిక్కబొడుచుకున్న జుట్టు, ఎర్రని కళ్ళు, పొడవైన గోళ్లు. వాడు ఆ మనిషి గుండెని తిని రక్తం తాగాక నడుచుకుంటూనే ఆ గదిలోకెళ్లాడు. ఇప్పుడు వాణ్ణి చూస్తే ఆ రాక్షసుడు వీడేనా అన్న అనుమానం కలగక మానదు. ముద్దుగా ఉన్నవాడు తల్లి ఒడిలో ముడుచుకుని పడుకునున్నాడు. వాడి నోటికి రక్తం అంటుకునుంది. వాడు గాఢ నిద్రలో ఉన్నాడు. అప్పటికీ మస్తాన్ అనుమానంగానే, సార్, ఈ పసివాడు అంటూ అర్ధోక్తిగా ఆగాడు. అవినాష్ మెల్లగా తల తిప్పాడు. పసివాడు కాదు, భూతపుత్రుడు. అతడి గొంతు అదోలా పలికింది. నేను నమ్మలేకున్నాను. ఈ ప్రపంచంలో నమ్మలేని నిజాలు చాలా ఉన్నాయని నాకిప్పుడే అర్థమవుతుంది. వారిద్దరూ కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా ఉండిపోయారు. హాల్లో సగం పీకు తినబడున్న బాషా శవం ఖననం కోసం అసహనంగా ఎదురుచూస్తున్నట్టుంది. బయట చల్లగా వీస్తున్న గాలి లోపలికి రావడానికే భయపడుతున్నట్టు హాల్లోని వాతావరణం క్రమంగా వేడెక్కుతోంది. నిశాచర జీవులు కూడా లోపల దృశ్యం చూసి భయంతో ముడుచుకుపోయినట్టు ఎక్కడా ఏ అలికిడి లేదు. మస్తానుకున్న కొంత అనుభవం పరిస్థితి త్వరగా అర్థం చేసుకునేలా చేసింది. అతడు నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, సార్, మనం త్వరగా ఏదైనా చెయ్యాలి అన్నాడు. అంటే ముందు ఆ శవం ఎవరిదో చూడండి. అవినాష్కి ఆ శవం చూస్తుంటేనే నరాలన్నీ లొంగచుట్టుకుపోతూ మరోసారి వాంతయ్యేలా ఉంది. పేగులన్నీ బయటపడున్నాయి. ఆ శవానికి పక్కటెముకలు విరిగిపోయాయి. శవం ఒళ్లంతా రక్తంతో తడిచుండడమే కాదు, చుట్టూ రక్తం ప్రవాహంలా సాగి అప్పుడే ఎర్రని మంచు ముద్దలా గెడగడుతోంది. వారిద్దరూ అటుగా నడిచారు. మస్తాన్ శవం ముఖాన్ని కదిలించాడు. శవం ముఖంలోకి చూడ్డంతోనే అవినాష్ మాత్రమే కాదు, మస్తాన్ కూడా ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. అతడు ఆ ఇంటికి మాంసం పట్టుకునేచ్చేటప్పుడు బాషాని చూస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు పలకరించేవాడు. తొమ్మిది నెలల క్రితమే కనిపించకుండా మాయమైన ఆ వ్యక్తి తిరిగి శవంగా మారి ఎదుట నిలవడం. అతడు తలెత్తి అవినాష్ కేసి చూశాడు. ఇతడు ఇతడు అవినాష్కేదో అర్థమైనట్టు అర్థం కానట్టు ఉంది. అంతలో మస్తాన్ అన్నాడు, ఆలోచించడానికి ఇది సమయం కాదు సార్, ముందు శవాన్ని పూడ్చిపెట్టాలి.
ఎందుకు? పోలీసులొస్తే వాడు భూతపుత్రుడు, వాడే ఈ మనిషిని చంపాడంటే మన కేసు చూసి నవ్వుతారు. మీరో అమ్మగారో ఈ పనిచేసి తప్పు ఏమీ ఎరగని పసివాడి మీద తోసేస్తున్నారని మరింత కఠినంగా ప్రవర్తిస్తారు. అది నిజమే. అందుకే ముందు శవాన్ని పూడ్చిపెట్టేద్దాం. వీలైనంతవరకు ఈ ఇంట జరిగిందేది బయటకు పొక్కకుండా చూసుకుందాం. కానీ బయటకు పరిగెడుతూ మనకు ఎదురొచ్చిన ఆ ముగ్గురు ఈ విషయం బయటపెట్టే అవకాశం ఉంది. ప్రమాదం జరగొచ్చని ముందుగానే ప్రమాదం కొని తెచ్చుకోలేం కదా. అవినాష్ మరేం మాట్లాడలేదు. మస్తాన్ శవం తలవైపు వెళ్లి రెండు చేతులు పట్టుకుంటే అతడు ఇక తప్పదన్నట్టు శవం కాళ్లు పట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ శవాన్ని అతి కష్టం మీద పెరడివైపు మోసుకెళ్లారు. శవాన్ని పూడ్చిపెట్టడం జరిగాక మస్తాన్ అడిగాడు, ఇంత జరుగుతున్నా ఇంట్లోని పనివాళ్లెవరూ బయటకు రాలేదేం సార్? అవినాష్ అతడి వైపు నిర్లిప్తంగా చూసి చెప్పాడు, నిన్న రాత్రి భూతపుత్రుడి కేకలకు భయపడి ఈరోజు ఉదయమే వాళ్లంతా పనొదిలేసి వెళ్ళిపోయారు. వేదాచలం కారు ఇంటి ముందాగింది. అతడు కారు దిగి లోపలికి నడుస్తుంటే ఆ ఇంట్లో కదలాడే శ్మశాన నిశ్శబ్దమే అతడికెంతో సంతోషం కలిగించింది. నేడు శ్మశాన నిశ్శబ్దం, రేపు ఈ ఇల్లే శ్మశానంగా మారబోతోంది. వేదాచలం ఇంట్లోకెళ్లేసరికి అవినాష్ సోఫాలో కూర్చునున్నాడు. అతడి ముఖం పీకుపోయింది. అవినాష్కి దగ్గరగా కూర్చునున్న మస్తాన్ని చూడ్డంతోనే వేదాచలం బ్రుకుటి ముడిపడింది. ఏంటి మీరింకా రెడీ కాలేదా? నేనొచ్చేసరికి మీరు రెడీగా ఉంటారనుకున్నాను. అవినాష్ అతడికేసి బ్లాంక్గా చూశాడు. అదేరా, ఈరోజు మనం పిల్లాన్ని తీసుకుని గుడికి వెళదామనుకున్నాం కదా. అవినాష్ అప్పుడే ఆ విషయం గుర్తొచ్చినట్టు మెల్లగా తలాడించాడు. తన వైపు ప్రశ్నార్థకంగా చూస్తున్న మస్తాన్ కేసి చూసి చెప్పాడు. ఈరోజు నేను ప్రియంవద పిల్లాన్ని తీసుకుని గుడికి వెళదామనుకున్నాం. ఆ గుడికి వెళితే పిల్లవాడికి మేలు జరుగుతుందని మా చలమంటున్నాడు. ఆ స్థితిలోనూ నవ్వు రాబోతే అతి కష్టం మీద ఆపుకున్నాడు మస్తాన్. గుడికి వెళితే వాడికి మేలు జరగడమా? అసలు మీరు ఆ కుర్రాడు గురించి ఏమనుకుంటున్నారు? వాడు అప్పటికీ తనేం మాట్లాడుతున్నాడో అర్థమైనట్టు చప్పున ఆపేశాడు. వేదాచలం అవినాష్ మీద నుండి మస్తాన్ మీదకు చూపు మరల్చాడు. అసలు ఆ సమయంలో అతను అక్కడ అలా ఉండడమే ఆశ్చర్యం కలిగిస్తే అతడి మాటలు అనుమానం కలిగించాయి. ఎంత మిత్రుడైనా వేదాచలంకి రాత్రి జరిగిన విషయాలన్నీ తెలియజేయడం ఇష్టం లేకపోయింది అవినాష్కి. ముఖ్యంగా శవాన్ని పూడ్చిపెట్టడం తదితర విషయాలు ఎలా చెప్పుకోవడం? రే చలం, మరో అరగంటలో మనం బయలుదేరదాం అవినాష్ కంగారుగా అన్నాడు. అతడు లోపలికెళ్లి ప్రియంవదను బలవంతంగా బయలుదేరదీశాడు. అరగంట తర్వాత ఆ ఇంట్లో నుండి రెండు కార్లు బయలుదేరాయి. ముందు కారులో అవినాష్, ప్రియంవద, పిల్లాడు ఉన్నారు. వెనక కారులో వేదాచలం ఒక్కడే ఉన్నాడు. కారు గేటు దాటి రోడ్డెక్కుతూ ఉంటే ఇంటి వాకిలి దగ్గర నిలబడి అటే నిర్లిప్తంగా చూడసాగాడు మస్తాన్. దెయ్యం పట్టిన మనిషిని దేవుడి దగ్గరకు తీసుకువెళితే పర్వాలేదు, కాని దెయ్యాన్నే దేవుడి గుడికి తీసుకువెళితే ఏమవుతుంది? ఏదో ఊహతో మస్తాన్ తనువు గగురు పొడిచేలా చేసింది. అతడి ఆలోచనలతో నిమిత్తం లేకుండా ఆ రెండు కార్లు ముందుకు సాగుతూనే ఉన్నాయి.
వెనక కారులో ఉన్న వేదాచలంకి మాత్రం చాలా టెన్షన్గా ఉంది. మరో మరో పది నిమిషాల్లోనే తను కోరుకుంది జరగబోతోంది. అన్నీ అనుకున్నట్టే జరిగితే అవినాష్ ఆస్తి రేపటి నుండి తన సొంతమవుతుంది. రెండు కార్లు వేగంగా బైపాస్ రోడ్డు వైపు వెళుతూ ఉన్నాయి. గోల్డ్ ఫ్లేక్స్ సిగరెట్ ముట్టించి పొగను గుండెల నిండుగా పీల్చుకుని పది సెకన్ల తర్వాత బయటకు వదిలాడు జాక్సన్. బైపాస్ రోడ్లో రోడ్డు అంచున ఆగున్న లేలాండ్ లారీలో డ్రైవింగ్ సీట్లో కూర్చునున్నాడతను. నలభై ఐదేళ్లుంటాయి జాక్సన్కి. బొంబాయిలో ఓ మాఫియా లీడర్ దగ్గర చాలా కాలం పనిచేశాక ఆ జీవితం విసుగొచ్చి యువతలకొచ్చేశాడు. ఆ తర్వాత తనే ఓ ప్రొఫెషనల్ కిల్లర్గా మారాడు. ఆరు నెలల క్రితమే ఈ అగ్రిమెంట్ కుదిరింది. ఆ వ్యక్తి విక్టిమ్ల కారు ఈ రోడ్లో వచ్చేలా చేస్తాడు. ఆ కారు నెంబర్ తనకు తెలుసు. వెనకున్న ఆ వ్యక్తి కూడా చెయ్యూపి మరీ సైగ చేస్తాడు. తను లారీ వేగంగా ముందుకు పోనివ్వడమే. పనైపోగానే తనకు అందేది లక్ష రూపాయలు. అతడి పెదాల మీద చిరునవ్వు కదలాడింది. సిగరెట్ చివరి వరకు కాలిపోయింది. దాన్ని దూరంగా విసిరేస్తూ అతడు అటు చూశాడు. దూరంగా మొదట తెల్లని పావురంలా కనిపించింది. తర్వాత దూసుకొస్తూ కనిపించింది వైట్ కలర్ మారుతి కారు. అది మరి కాస్త దగ్గరయ్యేసరికి నెంబర్ స్పష్టంగా కనిపించింది. అప్పుడే వెనకున్న కారులో నుండి ఓ చెయ్యి కదిలింది సైగ చేస్తూ. జాన్సన్ లారీ ఇంజిన్ స్టార్ట్ చేశాడు. గేరు మార్చి లారీ ముందుకు పోనిచ్చాడు. మారుతీ కారుకి లారీకి మధ్య వంద గజాల దూరం ఉంది. జాన్సన్ గేరు మార్చే ప్రయత్నం కూడా చేయలేదు. యాక్సిలేటర్ బలంగా కిందకు నొక్కసాగాడు. అదే సమయంలో వెనకగా వస్తున్న కారు సడన్ బ్రేక్తో ఆగిపోయింది. ముందొస్తున్న మారుతీ కారుకి లారీకి మధ్య దూరం క్రమంగా తగ్గిపోతూ ఉంది. జీవితంలో కలనైనా ఊహించని దృశ్యం తన కనులతో చూడబోతున్నానని ఆ క్షణం జాన్సన్కి తెలీదు. అంతేకాదు, ఆ క్షణాలే తన ఆఖరి క్షణాలని అతడికేం తెలుసు? అరసెకను కారుకి లారీకి మధ్య దూరం పూర్తిగా పది గజాల దూరం ఉంటుందేమో. అప్పుడే తమ మీదకి దూసుకొస్తున్న లారీని చూసి అవినాష్ ప్రియంవదలు కొయ్యబారిపోయారు. అవినాష్ స్టీరింగ్ వీల్ వదిలేశాడు కూడా. స్ప్లిట్ సెకండ్ అప్పుడు జరిగింది అద్భుతం. ఒకప్పుడు అమెజాన్ నదీ తీర అడవుల్లో ఉన్నట్టుగా చెప్పబడే అనకొండ కొండచిలువ పొడవు అంచనాల ప్రకారం ముప్పై ఏడు అడుగులైతే అది తొంభై అడుగుల వరకు తన పొడవును పెంచుకునేలా సాగేదట. మనిషి మెడకు సాగే గుణం లేదు. ఏదో కొండకు గుద్దుకున్నట్టు లారీ ఆగిపోవడంతో జాన్సన్ డ్రైవింగ్ సీట్లో నుంచి కిందకు దిగాడు. అతడు అటు చూస్తే రెండు మీటర్ల చుట్టుకొలతున్న నల్లటి బండ్రాయి లారీని తాకుంది. రోడ్డు మధ్యగా హఠాత్తుగా బండ్రాయి ఎలా వచ్చింది? అతడు ఆ రాయికేసి పరీక్షగా చూడ్డంతో ఒళ్ళు జలదరించింది. బండరాయికి పీచులాంటి జుట్టెందుకుంది? అతడి కళ్ళు విస్ఫారితాలయ్యాయి. ఆ బండరాయికి కళ్ళున్నాయి, ముక్కు, పెదాలు. అరే, అది బండరాయి కాదు, మనిషి ముఖమే. లారీని మనిషి తలకు పదింతలు పెద్దదిగా కనిపిస్తున్న తల తాకుంది.
పెద్ద కొండచిలువ శరీరం లాంటి మెడ కారద్దాలను పగలగొట్టుకుని ముందుకొచ్చింది. జాన్సన్కి మరుసెకంలోనే స్పృహ తప్పుండేదే. అప్పటికే బండ్రాయిలా కనిపిస్తున్న భూతపుత్రుడి తల గుండ్రంగా తిరిగింది. అనకొండ శరీరంలా వాడి మెడ మరో నాలుగడుగులు పెరిగింది. ఏదో చీకటి గుహ తన తల పైభాగం చేరుకోవడమే తెలుసు జాన్సన్కి. అది భూతపుత్రుడి నోరు అని అర్థం చేసుకునే వ్యవధి కూడా లేదు. సెకన్ తర్వాత అతడికి ఈ లోకంతో ఎలాంటి సంబంధమూ లేదు. రెండు సెకన్ల పాటు అతడి మెడ నుండి రక్తం ఫౌంటైన్ నుండి వెదజల్లబడినట్టు ఆ చోటు తడిసిపోయింది. ఇక నిలబడలేనట్టు తలలేని మొండెం దబ్బున కింద పడింది. సరిగ్గా రెండు క్షణాల క్రితమే కారు దిగాడు వేదాచలం. తన ఆశలను వమ్ము చేస్తూ ఊహకు భిన్నంగా కారు లారీ ఎలా ఆగిపోయాయో అతడికి అర్థం కావడం లేదు. అతడి అడుగు ముందుకు పడబోతూ ఆగింది. పెద్ద తలున్న కొండచిలువ ఒకటి ప్రత్యక్షమైంది. రెప్ప మూసి తెరిచేలోగా అనకొండ కొండచిలువ శరీరంలా మెడ పొడవుగా సాగుతూ ముందుకు రావడం ఏకకాలంలో జరిగింది. అది మిస్సైల్ వేగం. కారు మేఘంలాంటి ఆకారం. ఐదడుగులు, పది, పాతికడుగులు. భయంకరంగా నోరు తెరచుకుని కనుగుడ్లు నెత్తురు ముద్దల్లా కనిపింపజేస్తూ అమిత వేగంతో వచ్చే ఆ ఆకారాన్ని చూస్తే ఎంత ధైర్యం ఉన్న మనిషికైనా గుండె ఆగిపోవడం ఖాయం. ఈ భూమి మీద తన స్థితి శాశ్వతం అనుకుని ఇతరులను కూలగొట్టి వారి సమాధుల్నే పునాదులుగా మార్చుకుని బ్రతకాలనుకునే మనిషి ఆశ అత్యాశ అని నిరూపిస్తూ మనిషి జీవితమే గాల్లోని దీపం లాంటిదనే సత్యం నిత్య సత్యం అని మరోసారి రుజువు చేస్తూ వేదాచలం గుండె ఆగిపోయింది. స్నేహం అనే ముసుగు ధరించి నమ్మకద్రోహం ఆయుధంగా చేపట్టిన మనిషి భూతం కన్నా భయంకరమైనవాడు. అలాంటివాడు దెయ్యం కూడా చేయలేని కీడు సాటి మనిషికి చేయగలడన్న వాస్తవం అవినాష్కి తెలియజెప్పకుండానే ఈ లోకం నుంచి నిష్క్రమించాడు వేదాచలం. భూతపుత్రుడికి వేదాచలం గుండె ఆగిన విషయం కూడా తెలియకముందే గుహలాంటి నోట్లోకి అతణ్ణి తీసేసుకున్నాడు. పెద్ద కొండ చిలువ ఓ మనిషిని అమాంతం మింగేయగలదట. ఆ సమయంలో భూతపుత్రుడి మెడ చూస్తే పాతిక మందినైనా ఏకకాలంలో మింగేయగలడని అనిపించక మానదు. కాని ఆ సమయంలో మరెవ్వరూ కనుచూపు మేరలో లేకపోవడంతో ఊహాతీతమైన ఆ దృశ్యం వేరెవ్వరి కంటా పడలేదు. పది సెకన్లలో అంతా జరిగిపోయింది. వేదాచలం అనే జీవి ఆనవాలు కూడా లేదు. అతడి కారు మాత్రమే మిగిలింది. జాన్సన్ తలలేని మొండెం నుండి ఇంకా రక్తం ధారగానే కారుతోంది. లారీ ఇంజిన్ శబ్దం ఆ ప్రాంతంలో మారుమ్రోగుతూనే ఉంది. యుద్ధం ముగిశాక సైనికుడి ఖడ్గం వరలోకి వెళ్ళిపోతున్నట్టు భూతపుత్రుడి మెడ మెల్లగా కుచించుకుపోసాగింది. తల చిన్నదవుతోంది. రెండు క్షణాల్లో భూతపుత్రుడు తిరిగి పసికందులా మారి తల్లి ఒడిలోకి చేరుకున్నాడు. అయితే అప్పటికే స్పృహ తప్పి పడిపోయున్నారు ప్రియంవద అవినాష్లు. భూతపుత్రుడి మెడ అనకొండ కొండ చిలువ మెడలా సాగిపోతున్నప్పుడే వారికి స్పృహ తప్పిపోయింది.
బైపాస్ రోడ్డు కావడంతో చాలా త్వరగానే లారీ అటు రావడం జరిగింది. లారీ డ్రైవర్ అటుకేసి చూశాడు. వెనువెంటనే కాస్త వంగి నిద్రలో జోగుతున్న క్లీనర్ని తట్టి లేపాడు. క్లీనర్ అటు చూడ్డంతోనే ఉలిక్కిపడ్డాడు. వాళ్ళు అది యాక్సిడెంటేమో అనుకున్నారు. ఇద్దరూ లారీ దిగారు. అటుగా నడుస్తుంటే అనిపించింది, యాక్సిడెంట్ అయితే లారీ తాకిడికి మారుతీ కారు నుజ్జు నుజ్జైపోయి ఉండాలి. కానీ అలా లేదు. కారుకి రెండడుగుల దూరంలో ఇంజన్ రన్ అవుతూనే ఆగిపోయింది లారీ. వారిద్దరూ రెండడుగులు వేశాక చూశారా శవాన్ని. తలలేని మొండెం. అంటే ఇది దారిదోపిడీ దొంగల పనా, లేక శత్రువులెవరైనా ఆ కారులోని వాళ్ళని ప్రీప్లాండ్గా చంపారా? రెండోదే నిజమై ఉండొచ్చునని అనిపించింది పరిస్థితి చూస్తే. ఎంతైనా లారీల్లో తిరిగేవాళ్లు కావడంతో భయంకరమైన యాక్సిడెంట్ చూసి ఉండడంతో ఎక్కువగా భయం అనిపించలేదు వాళ్ళకి. అయితే కారు దగ్గరికి వెళ్ళాక లోపలికి తొంగి చూస్తే మాత్రం ఆశ్చర్యమనిపించింది. కారు డ్రైవింగ్ సీట్లో ఓ వ్యక్తి, అతడి పక్కన మరో యువతి నిద్రపోతున్నట్టు సీట్లలో ఒరిగిపోయి ఉన్నారు. ఆమె ఒడిలో ఓ పసికందు కాళ్ళు చేతులు ఆడిస్తూ చిరునవ్వులు చిందిస్తున్నాడు. పెద్దాళ్ళిద్దరూ స్పృహ తప్పి ఉన్నారని అర్థమైంది డ్రైవర్కి. అతడు తల తిప్పి క్లీనర్ కేసి చూస్తూ, నీళ్లు పట్రా, ముఖాన జల్లుదాం అన్నాడు. క్లీనర్ పరిగెత్తుకెళ్లి లారీ క్యాబిన్లో నుండి వాటర్ బాటిల్ పట్టుకొచ్చాడు. డ్రైవర్ వారిద్దరి ముఖాన నీళ్లు చల్లాడు. అవినాష్ కళ్ళు తెరిచి వారిద్దరికేసి చూశాడు. అసలేం జరిగిందో అప్పుడు గుర్తొచ్చినట్టు చప్పున తల తిప్పి పక్కకు చూశాడు. ప్రియంవద ఒడిలోని పసివాణ్ణి చూస్తుంటే మరోసారి స్పృహ తప్పుతున్నట్టు అనిపించింది. ప్రియంవద కళ్ళు తెరిచింది. ఆమె కూడా చుట్టూ చూస్తూ చివరిగా పసివాడి మీద దృష్టి నిలిపింది. అప్పుడే ఏదో దృశ్యం కనుల ముందు కదలాడిందేమో ఒళ్లంతా జలదరిస్తూ ఉండగా పెద్దగా కేకవేసి ఒడిలోని పసివాణ్ణి అందుకొని ఓ జంతువును విసిరేసినట్టు కారులో నుండి దూరంగా విసిరేసింది. డ్రైవర్, క్లీనర్ అమిత విస్మయంతో ముఖాలు చూసుకున్నారు. అంత వేగంగా రోడ్డు మీదకు విసిరేయబడిన పసివాడు తల పగిలి ప్రాణాలు కోల్పోయి ఉంటాడని అనుకుంటూ విస్మయంలో నుండి తేరుకుంటూ అటు చూశారు వాళ్ళిద్దరూ. వాళ్లు ఊహించినట్టు పసివాడు తలపగిలి చావలేదు. తారు రోడ్డు తూగుటుయ్యాల్లా భావించినట్టు కాళ్ళు చేతులు ఆడిస్తూ కేరింతలు కొడుతున్నాడు వాడు. మనిషి రూపంలో ఉన్న భూతాన్ని మనం ఏమీ చేయలేమా మస్తాన్? అవినాష్ అంత దీనంగా మాట్లాడమన్నది మస్తాన్ జీర్ణించుకోలేని విషయమైంది. మస్తాన్ పెదవులు బిగబట్టాడు. తనకు తెలిసిన మంత్రశాస్త్రం ప్రకారం ప్రేతాత్మ సంభోగంతో ఆత్మ సంయోగం చెంది మరో భూత సృష్టి జరిగితే ఆ భూతానికి అత్యద్భుత శక్తులుంటాయి. ఏ మంత్రతంత్రాలకు ఆ భూతం లొంగదు. రాత్రివేళల్లో ఒళ్ళు విరుచుకుని చెలరేగే ఆ భూతం పగటివేళ స్తబ్దుగా ఉన్నప్పటికీ కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో విజృంభించే అవకాశం ఉంది. గుడికి వెళ్లే సమయంలో భూతానికి తనకు వ్యతిరేక శక్తికి దగ్గరవుతున్న ఫీలింగ్ కలిగింది. ఆ ఫీలింగ్ వాడి శక్తిని జాగృతపరిచింది. అదే సమయంలో ముంచుకొస్తున్న ప్రమాదం గమనించింది. అసలే వాడు దేవుడి గుడికి వెళుతున్నానన్న కోపంలో ఉన్నాడేమో వీరవిహారం చేసేశాడు.
మస్తాన్, మాట్లాడవేంటి? నువ్వు మంత్రశాస్త్రం చదివావని, చేతబడిలాంటి క్షుద్రవిద్యలు నీకొచ్చని అందరూ అనుకుంటూ ఉంటే విన్నాను. మరి ఈ పసికందులోని భూతాన్ని నువ్వు వదిలించలేవా? తన మనసులో మెదలాడే మాటలు అతడికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు మస్తానికి. కాని అవినాష్ అభ్యర్థన మస్తాను గుండెలను కదిలిస్తోంది. ఏదో చెయ్యాలి, కాని కాని ఏం చెయ్యాలి అర్థం కావడం లేదు. మస్తాన్లాంటి క్షుద్ర మంత్రోపాసకుడే మౌనం పాటిస్తే మరి తనేం చేయగలడు? అవినాష్ భయాన్ని డామినేట్ చేస్తూ నిస్సత్తువ ఆవహించింది. అయిపోయింది. ఈ కుటుంబ పరువు మర్యాదలకే కాదు, తమ ప్రాణాలకు ప్రమాదం ఏర్పడింది. ఒకవేళ ప్రాణాలు కోల్పోయినా జైలు ఊచలు లెక్కించే టైము చాలా చాలా దగ్గరలోనే ఉన్నట్టుంది. ఈ రోజు ఉదయం డెత్ స్పాట్ దగ్గరికే పోలీసులొచ్చినా అజ్ఞాత వ్యక్తి ఎవరో తమ మీదకు లారీ నడపబోయాడని, అంతలోనే తామిద్దరూ స్పృహ కోల్పోయామని, తిరిగి స్పృహ వచ్చేసరికి ఓ హత్య జరిగిపోయిందని ఎలాగోలా వాళ్ళని నమ్మించారు. ఓ లారీ డ్రైవర్ క్లీనర్ తమ స్థితిని కళ్లారా చూడ్డంతో, సాక్ష్యం చెప్పడంతో ప్రమాదం నుండి బయటపడ్డారు. కానీ ప్రతిరోజూ ప్రమాదమే ఎదురవుతుంటే రోజూ బయటపడ్డం సాధ్యమా? ప్రమాదాల సంగతి పక్కన పెడితే ఇప్పటికే తమ బిజినెస్ పార్ట్నర్ మిత్రుడు వేదాచలం ఉదయం నుండి కనిపించడం లేదు. ఏదో అనుమానం మనసులో మెదులుతున్నా శ్రీలక్ష్మికి ఆ విషయం చెప్పి మరింత భయపెట్టడం ఇష్టం లేకపోయింది. నిజమేమిటో తెలిసే వరకు బాధ కలిగించడం న్యాయం కాదు. అందుకే ఏదో అబద్ధం చెప్పి నిజమని నమ్మించాలని ప్రయత్నిస్తున్నాడు. ప్రమాదాలు ఇన్ని కోణాల నుంచి చుట్టుముట్టడం వల్లనే ఎన్నడూ భయమంటే ఎరుగని తను విపరీతంగా భయపడిపోతున్నాడు. మస్తాన్, చెప్పు మస్తాన్, నాకేదైనా దారి చూపించు. అప్పటి వరకు ఎటో చూస్తున్న మస్తాన్ మెల్లగా తల తిప్పాడు. అప్పుడే తలెత్తిన అవినాష్ మస్తాన్ కళ్ళల్లోకి చూశాడు. ఆ కళ్ళల్లో కదలాడిన ఏ భావమో అతడి బ్రుకుటి ముడిపడేలా చేసింది. అతడు అప్రయత్నంగానే మస్తాన్ అన్నాడు. మస్తాన్ అవినాష్ కేసి చూడ్డం లేదు. అతడి చూపులు శూన్యంలోకి సాగిపోతున్నాయి. పెదవులు మాత్రం నెమ్మదిగా కదలాడసాగాయి. సార్, మంత్రశాస్త్రం నేర్పించే ముందు గురువు శిష్యుడితో ఓ ప్రమాణం చేయిస్తాడు. అంతేకాదు, మంత్రశాస్త్ర పాఠాల్లోనూ ముందుగా తెలియజేయబడిన నిబంధన ఒకటుంది. అదేంటో తెలుసా సార్? ఏ మాంత్రికుడైనా తనకు తెలిసిన మంత్రాలు, మంత్రశాస్త్రంలో తనకు తెలిసిన నిజాలు శిష్యుడిగా స్వీకరించిన వాడికి తప్ప మరెవరికీ చెప్పకూడదు. ఆ శిష్యుడు కూడా లోకానికి తెలియజేయనివ్వడన్న నమ్మకం కుదిరాక ప్రమాణం చేయించాకే అతడికి మంత్రశాస్త్రం బోధించాలి. అన్నింటికన్నా ముఖ్యంగా క్షుద్రశక్తులకి హాని కలిగించే నిజాలు ప్రపంచానికి తెలియనివ్వకూడదు. గురువు చేయించే ప్రమాణం, మంత్రశాస్త్రంలో ఉండే నిబంధన అదే. ఒకవేళ ఆ ప్రమాణం ఉల్లంఘించినా లేదా నిబంధన అతిక్రమించినా ఆ మాంత్రికుడు గురువుకు ద్రోహం చేసినవాడు, మంత్రశాస్త్రాన్ని అవమానించినవాడు, పూజిస్తున్న క్షుద్రదేవతలకే అపకారం తలపెట్టినవాడు అవుతాడు.
అలాంటి మాంత్రికుణ్ణి ఈ సృష్టిలోని ఏ క్షుద్రశక్తి క్షమించదు. ఈ విషయంలో సృష్టిలోని క్షుద్రశక్తులన్నీ ఏకమై అలాంటి మాంత్రికుడి మీద పగ తీర్చుకుంటాయి. మీకు తెలియకపోవచ్చు అవినాష్ సార్, చేతబడి లాంటి చిన్న అతి చిన్న క్షుద్రశక్తిని మనిషి మీద ప్రయోగిస్తే ఆ మనిషి ఎంత దారుణమైన నరకం అనుభవిస్తాడో. ఆ క్షుద్రశక్తి కేవలం తన కర్తవ్యాన్ని మాత్రమే నిర్వహిస్తుంది. కానీ ఆ క్షుద్రశక్తి ఆవేశపడితే ఒక్క క్షుద్రశక్తి కాదు, సృష్టిలోని భయంకరమైన క్షుద్రశక్తులన్నీ ఆవేశపడి ఒక్క మనిషి మీద పడితే ఆ మనిషి అనుభవించబోయే నరకం ఎలా ఉంటుందో మీ ఊహకు కూడా అందదనే అనుకుంటున్నాను. కానీ అలాంటి స్థితి ఎదురుకాకముందే ఆ మాంత్రికుడు అరసెకంలో ప్రాణాలు కోల్పోయేలా ఆత్మాహుతి చేసుకోవడమే సరైంది. అప్పుడే అతడు తన గురువుకు చేసిన నమ్మక ద్రోహానికి ప్రాయశ్చిత్తం చేసుకున్నవాడవుతాడు. మస్తాన్ మాటలు అవినాష్కి పూర్తిగా అర్థం కావడం లేదు. కానీ అతడు ఏ రహస్యమో చెప్పబోతున్నాడని, అతడికి ప్రాణాపాయం కలగొచ్చునని భయపడుతున్నాడని తెలుస్తోంది. నిజంగానే అది మస్తానికి ప్రాణాపాయం కలిగించేంత గొప్ప రహస్యమా? ఆ నిజం విలువ అవినాష్కి తెలీదు. మంత్రశాస్త్రంలోని క్షుద్ర అధ్యాయం ఆఖరి పుటల్లో తెలియజేయబడిన ఆ నిజం నిజంగానే బయటకొస్తే కలియుగాంతం అని వేదాంతులు అనే మాటలకి మంత్రగాళ్లు నమ్మిన నిజానికి పెద్ద తేడా లేదు. కత్తిపట్టుకున్న కలికి అవతారం పాపులను సంహరిస్తాడని వారి విశ్వాసం. ఏ ఆయుధం లేని డకోమా మానవజాతిని అంతం చేయగలదని మంత్రగాళ్ల విశ్వాసం. డకోమాను విశ్వసించిన ఏ కొద్దిమందో మాత్రమే చివరికి ప్రపంచంలో మిగులుతారు. ఈ నిజం ఈ ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఉన్న మాంత్రికుల్లో చాలా చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. కానీ వాళ్ళెవ్వరూ ఈ నిజాన్ని ప్రపంచానికి తెలియచేయరు. కారణం మస్తాన్ చెప్పిందే. సార్, దేవుని నమ్మిన జనం కలియుగాంతం అంటే యుద్ధాలతో భూమి అట్టుడికిపోతుందని, సముద్రాలు పొంగుతాయని, లేదా భూగ్రహాన్ని మరో గ్రహం ఢీకొనడం జరుగుతుందని రకరకాలుగా ఊహించుకుంటూ అదంతా దేవుడి లీల అని నమ్మకం పెంచుకుంటున్నారు. అయితే మంత్రశాస్త్రం పుటల్లో నిక్షిప్తమైన నిజం చెప్పేదేమిటంటే కలియుగాంతం అంటే సముద్రాలు పొంగడం, భూగ్రహం చిన్నాభిన్నమైపోవడం కాదు. ఆ పదం ఉచ్చరించడానికే మస్తాన్ గొంతు వణికింది. కలియుగాంతం అంటే ఢకోమా పుట్టడమే. భూగ్రహమే కొద్దిగా కంపించి గతి తప్పినట్టు అనిపించడం తన భ్రమేనా అనుకున్నాడు అవినాష్. అది భ్రమ కాదు, నిజమని మస్తానికి తెలుసు. అయితే ఆ క్షణం వాతావరణంలో వచ్చిన మార్పులు అతడు గుర్తించాడు. అవును సార్, డకోమా జననం గురించి ప్రపంచం మొత్తం మీద వేళ్లతో లెక్కబెట్టదగిన అతి కొద్దిమంది మాంత్రికులకు మాత్రమే తెలుసు. ఆ నిజం తెలిసిన క్షుద్ర మాంత్రికులు క్షుద్రశక్తుల శక్తిని వ్యతిరేకించి గురుద్రోహం చేసి ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేకనో లేక జరిగేదెలాగూ జరగక మానదు అన్న నిర్లిప్తతతోనో మౌనంగా ఉంటున్నారు. అవినాష్ గొంతు వణికింది. డ డకోమా అంటే?
ప్రేతాత్మ ఆత్మతో మానవ గర్భంలో పుట్టి పెరిగిన భూతపుత్రుడే డకోమాగా మారతాడని క్షుద్ర మంత్రశాస్త్రంలోని చివరి అధ్యాయాల్లో చెప్పబడింది. ఢకోమా అంటే ఢాకిని, కామిని, మోహిని, పిశాచ గణాలకే నాయకత్వం వహించబోయే భూత చక్రవర్తి. సర్వ మానవాళి నాశనం చేసేందుకుగాను సాతాను తన ప్రతినిధిగా భూమి మీదకు పంపే భయంకర క్షుద్రశక్తి. ఆ క్షుద్రశక్తి విజృంభించే సమయం సాతాను కాలం కాబట్టి ఆ వీర విజృంభణను తట్టుకోవడం చాలా కష్టమవుతుంది. గాలిని చీల్చుకుంటూ సాగే వికృత శబ్దాలు అవినాష్కి వినిపించడం లేదు. మస్తాన్ గుర్తించాడు. అతడికి అర్థమైపోయింది. క్షుద్రశక్తులన్నీ తనను చుట్టుముడుతున్నాయి. డకోమా గురించి మరో మానవుడికి తెలియజేయవద్దని సంకేతం పంపుతున్నాయి. భూతచక్రవర్తి విజృంభణకు అంతరాయం కలిగించి తమ వినోదాల విందుకు అడ్డుకోవద్దని వేడుకుంటున్నాయి. అది పగటిపూట కావడం తన ప్రాణాలకు ముప్పులేదు. రాత్రి చూడకూడదన్న నిర్ణయం ఎప్పుడో జరిగిపోయింది.